సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
సార్, నువ్వు నాకు నచ్చావు సినిమాకి మీరందరూ పడ్డ కష్టం ఓకే, అదంతా ఒక ఎత్తు అయితే ఆ సినిమాకు ఒక బ్యూటీ తీసుకొచ్చింది మాత్రం ఆర్తి అగర్వాల్ గారు. సో అంటే దాంట్లో ఒక షాట్ ఉంటుంది సార్ సినిమాలో, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఇంకో హీరోయిన్ పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఇంట్లో నుంచి మెట్ల మీద నుంచి ఆమె రెడ్ శారీ కట్టుకొని అట్లా మెట్ల నుంచి దిగుతా వస్తుంటుంది అనమాట. వెంకటేష్ గారు ఒక ఎక్స్ప్రెషన్తో అలా ఒక దేవతను చూసిన ఫీలింగ్స్తో అలాగే ఆగిపోతారు అనమాట.
అప్పుడు కళ్ళెగరేస్తుంది అమ్మాయి.
అప్పుడు అమ్మాయి కళ్ళ అస్సలు what a shot sir. అంటే ఆర్తి అగర్వాల్ గారిని ఇక్కడ ప్లేస్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఆ ప్రాసెస్ ఎలా?
ఈ షాట్ గురించి చెప్పారు కాబట్టి భాస్కర్ చాలా ఇమాజిన్ చేసుకున్నాడు ఆ షాట్ ఎలా ఉండాలో.
ఓకే.
సో సినిమా అంతా మేము ఊటీలో చేసాం, ఈ రెలవెంట్ పార్ట్స్ అవన్నీ కూడా. బట్ తనకు అక్కడ ఏ లొకేషన్ నచ్చలా. ఇక్కడ రామానాయుడులో రామచంద్రపురం సెట్ ఒకటి ఉంటుంది, ఇంటి సెట్ ఒకటి ఉండేది.
ఓకే.
ఆ మెట్లు చూడగానే ఇది కదా తను నాకు కావాల్సిందని అనుకున్నాడు తను. అక్కడ ఆర్ట్ డైరెక్టర్ రంగా గారు అంతా సెటప్ చేశారు. సో ఆ లొకేషన్ కానీ ప్రతిదండి, ఆ బ్యూటీ యాడ్ చేయటం అనేది నాలుగు మాటలు చెప్పేస్తే అయిపోద్ది సీన్.
సార్.
సో మీకు ఎందుకంత బాగా గుర్తుంది ఆ విజువల్, ఆమె మెట్ల మీద నుంచి దిగి రావటం, ఆ తర్వాత వెంకటేష్ గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, దీనికి అమ్మాయి ఇచ్చిన రియాక్షన్ కానీ, it's basically director's vision అండి ఈ షార్ట్ మేకింగ్.
అవును. ఓకే.
మేము ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఇక్కడ అనుకున్నాం ఈ సినిమా అంటే వెంకటేష్ గారు పక్కన మ్యాచ్ అయ్యి హీరోయిన్ కొంచెం ఆ స్టేచర్ ఉండాలి అని అనుకున్నప్పుడు భాస్కర్కి ఏంటంటే రిచా పల్లోని ఇంట్రడ్యూస్ చేశాను, నువ్వే కావాలి.
సార్. ఓకే.
She was a major factor for the success of that film.
Sir.
తనకి కొత్త అమ్మాయి అయితే క్యారెక్టర్ కనపడుతుంది, ఆల్రెడీ చేసే అమ్మాయి అయితే ఆర్టిస్ట్ కనపడుతుంది, చిన్న సందేహం ఉండేది.
ఆ స్టార్డమ్ వచ్చి యాడ్ అవుద్ది.
స్టార్డమ్ అన్నీ కనపడకూడదు, we should not see some known artist there.
అవును.
ఈ అమ్మాయి త్రిష, మాళవిక, భూమి ఇట్లా కాకుండా ఈ అమ్మాయి నందిని అని తెలియాలి. తెలియాలంటే కొత్త అమ్మాయి కావాలి. సో ఆ ప్రాసెస్లో తను బెంగళూరు, I mean Bombay వెళ్ళి అక్కడ మోడలింగ్ ఏజెన్సీస్ వాళ్ళందరితో మాట్లాడితే ఈ అమ్మాయి ఫోటో చూడటం నాకు తటస్థించింది.
సార్.
ఎవరు ఈ అమ్మాయి అంటే ఆల్రెడీ పాగల్ పని అని ఒక హిందీ సినిమా చేసింది.
ఒక్క మూవీ చేస్తున్నారు.
That was a failure.
Sir.
So she went back to America, that's where she came from, New York.
Sir.
భాస్కర్కి ఏమో అమ్మాయిని చూడలేదు, మరి ఆ అమ్మాయి సినిమాకి సంబంధించిన ఒక క్లిప్ చూసాడో లేదో కూడా తెలియదు, మరి ఆ ఫోటో చూసి ఈ అమ్మాయి అనేది నేను ఎందుకు అనుకున్నాడో కూడా తెలియదు. సో భాస్కర్ చెప్పి సార్ ఈ అమ్మాయి అయితే బాగుంది సార్ అంటే we just trusted him. ఆ అమ్మాయిని నమ్మి అప్పుడు న్యూయార్క్ నుంచి పిలిపించి ఇక్కడ స్క్రీన్ టెస్ట్ అని అరేంజ్ చేసి ఇమీడియట్గా will go ahead with the shooting.
Sir.
So అట్లా జరిగిందండి. She such a great soul అండి అమ్మాయి, Such a dedicated female she was.
Sir.
అన్ని మధుర క్షణాలు పాపం మన మధ్యన లేదు ఇప్పుడు.
Sir.
Especially New Zealand సాంగ్స్కి వెళ్ళినప్పుడు కూడా అసలు ఎంత పరితపించేదో అని ప్రతి ఆస్పెక్ట్కి. తనకి ఎంతో బాగా పోయినప్పటికీ కూడా లిరిక్స్ అని కంఠస్థం చేసి వచ్చేది. అమ్మాయికి ఏమీ ఈ భాషే తెలియదు.
Sir.
Basically she was born and brought up in New York. ఈ తెలుగు లిరిక్స్ని కంఠస్థం చేసి అక్కడికి వచ్చి ఉన్నమాట చెప్పనివ్వు కానీ ఏదైనా చూడండి ఎంత చక్కగా అసలు Lip sync కానీ, లంగా ఓణి వేసినప్పుడు ఎంత తెలుగింటి అమ్మాయిలాగా కనపడటం.
Lip sync. Correct. Correct.
ఆ సంస్కారం కూడానండి, షెడ్యూల్ అయిపోయి మళ్ళీ అమెరికా వెళ్ళి మళ్ళీ రావడానికి ముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళేదండి. So that was the culture.
Sir.
Yeah, we all miss.
అంటే నేను సబ్జెక్ట్ నుంచి కాస్త డివియేట్ అవుతున్నాను అనుకోకపోతే, ఆమె మరణం జరిగిన తరువాత మీకు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఎలా తెలిసింది, మీ రియాక్షన్ ఏంటి?
Yeah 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 ప్లీజ్. మీరు అప్పటికి తను అమెరికా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకోవడం చేసింది అనుకుంటే we lost touch అండి, ఇక తెలియదు. We feel bad అండి, like such a beautiful girl, such a wonderful person she was, she is no more అనేది it hurts for some time, then we move on.
Sir. And మళ్ళీ నువ్వు నాకు నచ్చే విషయానికి వస్తే, మీ సినిమాలన్నిటికి కూడా పాటలు అంటే స్రవంతి అంటే పాటలు, పాటలు అంటే స్రవంతి, ఒక ప్రాణం పెట్టేస్తారు పాటల విషయంలో.
Yeah,
ముఖ్యంగా సిరివెన్నెల సీతారామశాస్త్రి గారితో మీరు గడిపిన క్షణాలు, ఒక 400 రాత్రులు ఆయనతో పాట రాసేటప్పుడు ఆయన పక్కనే ఉండడం ఎంతో తక్కువ మందికి మాత్రమే దొరికే అదృష్టం. మీ సినిమాల్లో మొత్తం 83, 84 పాటలకు ఆయన రచించారు, ఆ పాటలు రచించారు. ఇంతటి అదృష్టాన్ని పొందారు కదా. నువ్వు నాకు నచ్చావు సినిమా ఆ ట్రావెలింగ్లో శాస్త్రి గారితో మీకున్న కొన్ని మూమెంట్స్ పంచుకుంటారు?
తప్పకుండా అండి. యాక్చువల్గా శాస్త్రి గారితో నా ప్రయాణం లేడీస్ టైలర్ 1986 అండి. అప్పుడే చెన్నై షిఫ్ట్ అయ్యాం. అంటే నాది మొదటి సినిమా. శాస్త్రి గారు కూడా అంతకుముందు సిరివెన్నెల సినిమా రాసి, అప్పటికి ఇంకా ఫ్యామిలీ అక్కడికి రాలేదు, అందరం అక్కడ మైగ్రేట్ అవుతున్నారు.
సార్.
సో ఎక్కువ టైము మాతోనే గడిపేవాడు. మా అందరిది ఒకటి ఏజ్. శాస్త్రి గారు 1955 మే, నేను 55 July dates of birth.
Sir.
So ఎప్పుడు నన్ను నెల తక్కువ కానీ అనేవాడు, అరే Ravi. So that bondage was different. నువ్వు నాకు నచ్చావుకు వచ్చినప్పుడు అప్పుడే నువ్వే కావాలి రాసున్నాడు.
సార్.
కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడడందుకు పాట ఎంత గొప్ప పాట, మొత్తం సినిమా అంతటిని.
అవును
సో నువ్వు నాకు నచ్చావు కూడా తనే రాయాలి మొత్తం న్యాచురల్గా.
సార్.
భువనచంద్ర గారితో ఒక పాట రాయించుకోవడం భాస్కర్ గారికి అలవాటు. ప్రీతమా సాంగ్ అందుకుని ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం, భువనచంద్ర గారు రాశారు. ఇక అక్కడి నుంచి ఈయన రంగప్రవేశం చేశాడు శాస్త్రి గారు.
ఓకే.
సో ప్రతి పాట ఒక మరుపురాని ఇదేనండి. ఆకాశం అదే మబ్బులతో వేయాలి మన పందిరి పాట, ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వేయాలి మన పందిరి అనే పాట 8 రాత్రులు రాశాడండి.
ఆకాశం దిగివచ్చు. బా.
తను తృప్తి పొందడు, అయ్యేదాకా మనకి తను హ్యాపీ ఫీల్ అయితే తప్పితే బాగుంది కదా అయిపోయింది కదా అంటే తను ఫినిష్ అయింది అనుకున్న తర్వాత మనకి ఇస్తాడు. మన కోసం రాయడు, తన కోసం రాసుకుంటాడు. మనకి మనం తృప్తి చెందేదాకా రాస్తాడు.
Okay.
So it's not commercial. Trivikram చెప్పాడు ఆయన, దీన్ని ఒక సేక్రెడ్ ప్రొఫెషన్ కింద తీసుకున్నాడు, ఒక పవిత్రమైన వృత్తి ఇది. సో అట్లాగే చేశాడు అన్ని పాటలకి. అంత మదన పడేవాడు, చాలా ఇబ్బంది పెట్టేవాడు చిన్న చిన్న వాటికి. అంటే నీకు తెలియదు నువ్వు ఉండు, నేను ఇదే కరెక్ట్ అని ఇప్పుడు అనలేదండి ఆయన.
ఓకే.
మనం చాలా చిన్నవాళ్ళం. ఇప్పుడు వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఇది కాదులే అని అంత సాహసం ఎట్లా చేయగలుగుతాను నేను? ఆ పరిచయం ద్వారానా, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు చేయలేరేమో.
కరెక్ట్.
సో ఆ ఇంటిమసీ, సో తను రాసి ఆ ఫ్లోలో భాగం తను అట్లా.
హ్మ్.
అందుకని తనతో ఉండటం ఇష్టం నాకు, ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
శాస్త్రి గారు నేను ఉండాలని కోరుకోలే ఈ రోజున అక్కడ, బట్ నాకు అక్కడ ఉండటం ఇష్టం, తనకే ఇష్టమే.
హ్మ్. ఏదన్నా ఒక గొప్ప పదం వచ్చినప్పుడు షేర్ చేసుకున్నాం.
అది ఏం చేసావంటే అండి, ఆ పేపర్ల మీద వెనకాల ఇదే ధ్యాస తనకి, అందులోనే లీనమైపోయి ఉండి తత్కారానికి చిన్న చిన్న మాటలు రాసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అందులో మంచి మాట పోద్దేమో తను వదులుకుంటాడని టీటీ అని పేపర్ లాక్కునేవాడిని.
<laughs>
ఇది బాగుంది కదా రాముడు, ఇదేంటి దీనికి ఏంటి ఏంటి ఇది అని అక్కడ పెట్టి ఎప్పుడు మళ్ళీ పట్టుకొచ్చేవాడు దాన్ని.
ఆ!
So the travel was really really extraordinary అండి.
గొడవలు కూడా పడ్డారంట శాస్త్రి గారితో మీరు.
గొడవలే ఉంటాయి ఆయనతో.
గొడవలంటే ఆ సందర్భంలో అది ఇంకా భార్యాభర్తల గొడవలాగా.
అబ్బే అట్లా అట్లా గొడవలు పడేంత
పాట కోసమే. అల్లరి. ఆ!
పాట కోసమే మనకి అర్హత ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ఆయనది ఇది కాదు ఇది ఉండాలి అని చెప్పే స్థాయి ఎక్కడుంది?
హ్మ్.
లేదు కదా. వినంగానే బాగుందా లేదో చెవులకి అంతవరకు చెప్పగలం కానీ అందులో తప్పులు బేరీ చేసే శక్తి మందేంటి?
హ్మ్. హ్మ్.
మంది కాదు.
కరెక్ట్. కరెక్ట్.
సో తర్వాత ఒకరోజు ఫోన్ చేశాడు. కొన్ని పాటలకి తను రాయటానికి ఎందుకు వేరే రాయాల్సి వచ్చింది. తను రోజు ఫోన్ చేసి, ఎరా నేను పాటలకి పనికిరానా అన్నాడు.
అయ్యా!
అంటే రాముడు మనిద్దరం కావాలనుకుంది వేరే వాళ్ళు దిద్దటం నాకు ఇష్టం ఉండదు. నువ్వు రాసింది నేను అనుకున్నది వేరే వాళ్ళు ఇది కాదు అని అంటాం నేను సహించలేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పరిస్థితులు అట్లా ఉంటున్నాయి వద్దు మనకి అని. ఇంకా ఆఖరి సినిమా రెడ్ సినిమాకి నేను తీసిన లాస్ట్ సినిమా అదే, దాంట్లో 2 పాటలు ఆయనే రాశారు, 3 పాటలు.
అవును.
సో ఎవరు ఇంటర్ఫీర్ కాకుండా ఇది నా పాట అని అనుకున్నప్పుడు ఆయనతో, because basically I'm not criticising anybody అండి, I don't have anybody in mind, but still Sastry గారు రాసిన దాన్ని దిద్దడం అనేది నాకు ఇష్టం ఉండేది కాదు, వేలు పెట్టడం నాకు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయనకంటే ఎంతో పెద్దవాళ్ళు ఇది తప్పు అని అన్నాళ్ళు తప్పితే ఆయనకంటే పెద్దవాళ్ళు నాకు ఎవరు లేరు అక్కడ.
ఎవరున్నారు ఆయన సమకాలీకులు? ఆయనే గదా మనకి.
So at the same time ఆయనే ఎవ్రీథింగ్. ఆయన రాసి ఇచ్చాడంటే అది వేదం కింద తీసుకోవాలి మనం.
హ్మ్.
దాన్ని ఇది బాగాలేదు అనే మాట అసలు ఎట్టా అనగలవు నువ్వు?
ఎందుకన్నారు సార్ ఆయన ఆ మాట?
అంటే నేను కూడా కొంచెం ఆ డిస్టెన్స్లో ఈ కమర్షియల్ మోస్లోకి వెళ్ళిపోతున్నాం మనం పాటలు.
హ్మ్.
ఇదివరకు మనం అనుకున్న నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, ఎలా చెప్పడం, అట్లాంటి సినిమాల పంధాల నుంచి కొంచెం దూరం వెళ్ళామనుకోండి, మేబీ అవుట్డేటెడ్ అయిపోతున్నాం మేమిద్దరం, మేమే రైట్ అని అనుకోవడం కరెక్ట్ కాదా?
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళతో ట్రావెల్ చేయాలి, మేబీ కొన్ని తప్పులు బహుశా నేను చేసి ఉండొచ్చు.
హ్మ్.
I don't really know the reasons, but we start. కోటి గారితో అంతే, 14 సినిమాలు కలిసి పనిచేసాం.
సార్.
నేనంటే ప్రాణం, నాకు కోటి అంటే అంత ఇష్టం. సో మా ట్రావెల్లో కూడా చాలా చక్కటి మ్యూజిక్, శాస్త్రి గారి పాటలు, that we enjoyed that phase అండి. మా బహుశా ఫిల్మ్ మేకర్స్కి అందరికీ కూడా that is golden era.
Sir.
Not after that. తర్వాత తర్వాత అవకాశం లేదు.